మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ దేవుడు గాడ్ ద వన్ గ్రేట్ స్పిరిట్ దట్ క్రిస్టియన్స్ జూస్ అండ్ ముస్లిమ్స్ బిలీవ్ మేడ్ వరల్డ్ సార్ మీరు ఇచ్చిన డిక్షనరీ నేను చదువుతున్నాను అరే ఆయన ఐ వాంట్ రైట్ టు ఆన్సర్ మీరు ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం మీరు ఏం పెట్టారు నేను చెప్తున్నా ఏంటండి ఆయన చెప్పిన దానికి నేను సమాధానం చెప్తున్నా ఏంటనే ఏం ప్రింట్ చేసారో ఉంది నేను కూటమి ప్రింట్ చేసిన డిక్షనరీ మీరు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ప్రింట్ చేసిన డిక్షనరీలో దేవుడికి అర్థం మీరేమిచ్చారు నేను చెప్పాను కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత డిక్షనరీలో ఏం అర్థం ఉందనేది నేను చెప్పదలుచుకున్నా ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటి ఆన్సర్ ఏంటి అని ముందర మీ సభ్యుడిని అడగండి అప్పుడు నేను సమాధానం చెప్తాను గాడ్ ద సుప్రీం బీంగ్ వర్షిప్ట్ ఇన్ డిఫరెంట్ రిలీజియస్ ప్రాక్టీసెస్ ఎంఫసైజింగ్ అ యూనివర్సల్ క్రియేటర్ ఆర్డ్ విత్ స్పెసిఫిక్ డివైన్ పవర్స్ అది మేము ఇచ్చిన అర్థం అధ్యక్ష మతానికి కించవచ్చే విధంగా అధ్యక్షివ్గా మేము తీసుకెళ్తున్నాం మేము అందరినీ ఇంక్లూజివ్ గా తీసుకెళ్తున్నాం మీరు కావాలని సాఫరనైజేషన్ అనే పదం మీరు ఇక్కడ కాంట్రవర్సీ చేసిన తీసుకొచ్చారు ఐఎమ్ నాట్ యాక్సెప్టింగ్ దట్ You have to withdraw. Gaurav Sabir should withdraw that statement, adiksha Akshar. Gaurav Sabir okay, withdraw, okay, jayas, Adikshan. Okay. Adikshan.